Bone cancer అండి.
Bone cancer.
ఆరు నెలల నుంచి బాధపడుతున్నాను.
Welcome to Politikos media. Visakha కలెక్టరేట్లో జరుగుతున్నటువంటి ప్రజా పరిష్కార వేదికకు వృద్ధ జంట వచ్చారు. సో వారి సమస్య ఏంటంటే పెన్షన్ రావడం లేదని, అనారోగ్య సమస్యతో బాధపడుతున్నాం అని చెప్తున్నారు. వారితో మాట్లాడుతూ, అమ్మ చెప్పండి, ఏంటి మీరు ఇవాళ ఎందుకు వచ్చారు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి?
మా ఆయన గారు కలెక్టర్ గారు పింఛనీ కోసం వచ్చామండి. మేము మధురవాడ నుంచి వచ్చామండి. మా ఆయన గారు హెల్త్ బాగాలేదు, ఆటో వేసేవారండి. మా ఫ్యామిలీ అంతా పెంచేవారు మా ఆయన గారు. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి తిన్నాను కూడా లేదండి. ఆటో అమ్మేసాం, బంగారం అమ్మేసాం, ఇల్లు కూడా తాకట్టెట్టుకున్నామండి. కానీ ప్రస్తుతానికి ఏంటంటే ఆయనకి ఆటో వేసి మమ్మల్ని అందరూ పెంచేవారండి. ఓ పెంచడానికి కష్టంగా ఉంది.
ఎందుకు, ఏమైంది ఆరోగ్య సమస్య అంటే ఏమైంది?
Bone cancer అండి.
Bone cancer.
ఆరు నెలల నుంచి బాధపడుతున్నారండి. మాకు ఎవరైనా ఏదంటే సాయం చేస్తారని కోరుకుంటున్నాను. అది వెళ్తే బాగుంటుంది, అదే మేము కోరుకునేది. చాలా కష్టంగా ఉంటుందండి ఇంట్లో. మమ్మల్ని ఎవరన్నా కలెక్టర్ గారు కానీ ఎవరన్నా ఏదైనా సాయం చేస్తే పింఛను ఏదన్నా మేము అదే కోరుకుంటున్నామండి.
ఓకే.
ఆయన చాలా రోజులు నన్ను నడిపేవారండి. ఇప్పుడు ఆరు నెలల నుంచి ఆటో నడపట్లేదండి. చాలా బంగారం, ఇల్లు, ఆటో అన్నీ అమ్మేసామండి.
మరి
మా పరిస్థితి ఏం బాగాలేదు.
ఓకే.
ఆయనకి Bone Cancer వస్తుందండి. డాక్టర్లు గారు ఏం చెయ్యొద్దన్నారండి. నేనేం చేయగలను, నాకు షుగరు, థైరాయిడ్, ఇక బెల్ట్ పెట్టుకుంటున్నానండి నేను కూడా. నేను బయటికి వెళ్ళి నేను ఏం చేయలేను. ముందు నాకే బాగోలేదండి, ఆయన నన్ను పెంచేవాడు. అలాంటిది ఇప్పుడు మా ఇద్దరి పరిస్థితి అలాగే ఉందండి. అదే చాలా కష్టంగా ఉంటుందండి. మొత్తం మెల్ల ఇవన్నీ బంగారం మొత్తం అమ్మేశానండి అతనికి. మొత్తం క్యానింగ్లకి యాభై ఐదు వేలు అయ్యిందండి అతనికి. మొత్తం మూడు లక్షల దాకా అయ్యింది ప్రైవేట్ హాస్పిటల్కి అండి. ఎక్కడికో తీసుకెళ్తున్నారు. వెళ్ళినప్పుడు వచ్చినప్పుడల్లా ఐదేసి వేలు అవుతుందండి. మా దగ్గర ఇంకే ఆధారం లేదు. ఇంకే అమ్మ నాన్నకి కానీ నాకు దగ్గర ఏమీ లేదు. నేను పని చేయలేనండి. నాకు ఎన్ని పోస్తులు మక్కలు కూడా అరిగిపోయాయి. నాకు నా హెల్త్ ఏం బాగోలేదండి. నాకు పెళ్ళిళ్ళు అయిపోయింటే వాళ్ళు మధ్య తరగతి మనుషులేనండి.
పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయమ్మా?
తల్లిదండ్రులు పెంచి పోషిస్తే మనం ఏదైనా ఆధారం ఉంటేనే కదా. వాళ్ళు కూడా చాలా కష్టంగా బతుకుతున్నారండి. వాళ్ళ ఫ్యామిలీ చాలా మరి ఏదో జాబ్ ఉండేది. ఇప్పుడు పెద్దోడికి రెండు నెలల నుంచి కూడా జాబ్ లేదు. ఆయన కానీ ఎక్కడి నుంచి తెస్తాడు? ఆయన కూడా రెండు లక్షలు అప్పు చేసాడండి మా పెద్దోడు. వాళ్ళకి పాప మరి వాళ్ళ ఆవిడ, వాళ్ళ ఇప్పుడు వాళ్ళ ఆవిడ ఆధారం మీదే ఏదో కొద్ది కొద్దిగా బతుకుతున్నామండి. మాకు అసలు తిన్నాను కూడా కిటకిటలాడుతున్నాను. ఇప్పుడు అతనికి పళ్ళు గిల్లు పట్టరాలు నేను ఎక్కడి నుంచి తేగలను. అది పరిస్థితి.
ప్రభుత్వాన్ని మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
ఏం కావాలనుకుంటున్నాను అంటే పింఛనీ కావాలనుకుంటున్నాను. ఎవరన్నా హెల్ప్ చేసినా సరే నేను తీసుకున్నానికి సిద్ధంగా ఉన్నాను.
ఏమన్నారు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు కదా, ఏం చెప్పారు?
ఏం చెప్పారంటే మీరు వచ్చే నెల మీకు అవుతుంది పింఛని, మరి ఆధార్ కార్డులో వయసు తక్కువగా ఉంది, అరవై ఉన్నా బాగున్ను, ఇప్పుడు క్యాన్సర్ పెడుతున్నారంటండి, వచ్చే నెల సచివాలయానికి మీరు వెళ్ళండి, మీరు ఇక్కడ దాకా రావద్దు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి, ఆ సచివాలయంకి వెళ్తే అనేసి అన్నారండి. మరి వస్తుందో రాదో నాకేం అర్థం కావట్లేదు. చాలామంది మమ్మల్ని దానం చేశారండి, చాలామంది ఆదుకున్నారండి, చాలామంది డబ్బులు ఇచ్చారండి.
చెప్పండి గురుగారు, ఆధార్ కార్డులో ప్రాబ్లం ఏంటి?
అదే ఇప్పుడు ఫస్ట్లోనే మేము చూసుకోలేదండి. మనకెందుకు ఏదో మనకి కష్టపడుతున్నాం కదా, ఈ రేషన్ కార్డులు పోతాయి అయిపోతాయి అని కొంతమంది అనగానే మేము ఐసి మార్పించలేదు, ఇంకా అలా ఉంచేసామండి. అది ఏంటైంది రాను రాను మనకి పరిస్థితి ఇలా అవుతుందని అనుకోలేదు. ఇక అనుకుంటే అసలు మేము దీనికి ఎట్ట ఎట్టమండి. మన బా మనకి పరి ఆరోగ్య పరిస్థితి ఇలాగ అవుతూ వల్ల ఈరోజు దీనికోసం నిలిగితే ఇలాగ వస్తే వయసు తక్కువ ఉందని చెప్పారు. నాకు ఆల్రెడీగా అరవై ఒకటి ఉంటుందండి. నేను ఎనభై రెండు నుంచి ఆటో వేస్తున్నాను సార్. అప్పుడు పెట్రోల్ బండి అండి, నూ రూపాయి ఇరవై పైసలు మినిమం ఛార్జ్, అర అరవై పైసలు మినిమం ఛార్జ్ అండి. అప్పటి నుంచి ఆటో వేస్తున్నాను సార్. అన్నీ వేసుకుని ఇప్పుడు వరకు మనకి ఏంటంటే గవర్నమెంట్ మీద మనం ఏదో పడ్డది మనకి ఎందుకని ఊరుకో, మనకి చదువులు లేక మేము ఏం చేయలేదండి. అది ఈరోజు మనకు అవసరమయ్యేదిలోకి ఈరోజు ఈ ఈ ఈ పరిస్థితి వచ్చింది సార్. ఎక్కడికి ఏ పని చేయలేము. ఇంకా డాక్టర్ గారు కూడా మరి తగ్గే వరకు ఏం చేయొద్దు అని ఈమోలు ఎక్కిస్తున్నారండి, ఇంకా ఎక్కిస్తున్నారు. మాకు తెలియదు సార్, డాక్టర్లు కూడా కనిపెట్టలేదండి.
డాక్టర్ కూడా కనిపెట్టలేకపోయారండి.
కేజీహెచ్కి వెళ్ళాం, వాళ్ళు కూడా ఎక్కడ పడిపోయాము ఏంటి అన్నారు. బోన్స్ క్యాన్సర్ గమ్మున తెలియదట సార్ అంటే అక్కడ డాక్టర్ గారు అన్నారు. అవన్నీ తెలిస్తే బ్యా బెడ్ స్కానింగ్ చేసిన తర్వాత అప్పుడు మనకు తెలిసిందండి. తెలిసిన తర్వాత అప్పటికి ముదిరిపోయింది, కాలుకి వచ్చేసిందండి. కాలుకి వచ్చేలోకి నల్లాక ఇంక ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నానండి. కానీ ఈమోలు మట్టుకు ఎక్కిస్తున్నారండి గవర్నమెంట్ ద్వారా. పాపం ఆరోగ్యశ్రీ ద్వారా మనకి స్టేట్మెంట్లు కొన్ని అవుతున్నాయండి. ఏదో కొన్ని కొన్ని అయితే అందులో లేనిది అయితే ఎక్కడ కొనమంటున్నారు తప్ప స్టేట్మెంట్ మట్టుకు బాగా చేస్తున్నారండి.
సో ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని ఏం కోరారు, ఏం కావాలనుకుంటున్నారు?
నాకు పింఛను ఇప్పిస్తే చాలు అనుకుంటున్నాను సార్. ఏదో రకంగా నాకు రాంగ్ పడ్డది, దాన్ని సరిచేసి నాకు ఓ పింఛను ఇప్పిస్తే ఏదో అలాగా బతికేస్తాను సార్, అంతే తప్ప ఇంక మాకు ఇంకే కోరికలు లేవండి.
క్యాన్సర్ పేషెంట్కి ఇచ్చే ఇది కూడా మీరు చూస్తా అన్నారా కలెక్టర్ గారు?
క్యాన్సర్ పేషెంట్కి ఈలోగా ఈ నెలలోని పెడతారు, సచివాలయంలో సచివాలయంలో పెడతారు, అది పేపర్లు వేస్తారు. అది వచ్చిన తర్వాత మీరు డైరెక్ట్ సచివాలయంకి వెళ్తే వాళ్ళు ఆన్లైన్ చేస్తే ఆటోమేటిక్గా మీకు దీ సదరంలోకి వెళ్ళిపోతారు. సదరం సర్టిఫికేట్ మీకు తెచ్చుకోవచ్చు. అప్పుడు మీరు అలా చెయ్యండి, మరి మేము ఇప్పుడు మేము కూడా ఏం చేయలేము, ఇది వయసు తక్కువలో ఉంది కాబట్టి అని చెప్పారు సార్. ఓకే.
సో మనం చూడొచ్చు, ఈ పెద్ద ఆయన దాదాపు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తూ వచ్చారు. సో పిల్లలు కూడా పెళ్ళిళ్ళు చేసినప్పటికీ ప్రస్తుతం అనారోగ్య సమస్యతో ఏదైతే Bone Cancer కారణంగా ప్రస్తుతం మంచానికే పరిమితమయ్యారు. ఎందుకంటే గత ఆరు నెలలుగా ఆటో వేయలేక ఇంట్లోనే ఉంటూ ఇంట్లో ఉన్నవని ఆటోని అమ్ముకొని ఆమె భార్యకు ఉన్నటువంటి బంగారం కూడా అమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నామని, తమకు పూట గడవడం చాలా కష్టంగా ఉందంటూ ఆమె మాటల్లో మనం విన్నాం. ప్రభుత్వం స్పందించి తనకు ఏదైతే క్యాన్సర్కి సంబంధించిన పెన్షన్ కానీ ఇస్తే ప్రభుత్వం తమను ఆదుకోవాలని వీరంతా కూడా కోరుతున్నారు. ప్రభుత్వం అధికారులు, జిల్లా కలెక్టర్ స్పందించి తక్షణం వీరికి ఇలాంటి పేదవారికి, ఆపదలో ఉన్న వారికి ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.